ఈరోజు మనం చూడబోయే టెంపుల్ Sripuram golden temple. దీన్ని లక్ష్మీనారాయణి టెంపుల్ అంటారు. ఇది వేలూరులో ఉంటుంది. తిరుపతికి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న పిక్చర్లో ఉన్నట్టు మనం ప్రదక్షిణ చేసుకొని వెళ్తాము. ఈ స్టార్ షేప్ అనేది మొత్తం వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇదంతా మనం తిరిగి మధ్యలో ఉన్న గోపురంకి చేరుకుంటాము.
సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై.
అమ్మవారు ఈ గోల్డెన్ టెంపుల్లో చుట్టూ కొలను మధ్యలో కొలువై ఉంటారు. అమ్మవారికి ఉత్సవాలు చేసేటప్పుడు ఈ రథాన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరం, కనకధార అనేవి మనకి రోజంతా బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతూనే ఉంటుంది. వినడానికి చాలా వినసొంపుగా ఉంటాయి. తిరుపతి నుంచి మనం డైరెక్ట్ బస్ పట్టుకొని లేదంటే ట్రైన్ మీద కూడా కాట్పాడి అనే జంక్షన్కి చేరుకోవచ్చు. అక్కడి నుంచి Sri puram వెళ్ళడానికి చాలా బస్సులు ఉంటాయి. ఈ టెంపుల్ని మనం డే లైట్లో చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ టైం వెళ్తే ఇంకా బాగుంటుంది. ఆ లైట్స్తో చాలా కాంతివంతంగా ఉంటుంది. ఇక్కడ మేము టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. దానికి ఒక బ్యాగ్ ప్రొవైడ్ చేస్తారు. అందులో మనకి అమ్మవారి ఫోటో, ఒక తాడు, విభూది, ఇంకా ప్రసాదం ఉంటుంది. అమ్మవారి దర్శనం అయిన తర్వాత బంగారపు విగ్రహంకి అభిషేకం చేస్తారు. ఆ టికెట్ తీసుకుంటే వారికి ఈ ప్రసాదం ఇంకా ఈ వాటర్ ఇస్తారు. ఇది మనం కొంచెం తాగి ఇంట్లో చల్లుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఇక్కడ నేను కార్డ్ మీద ఉన్న డీటెయిల్స్ అన్ని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వేరే పూజలు ఏం జరుగుతాయి, వాటి ప్రైసెస్ ఎంత, అన్ని డీటెయిల్స్ ఈ కార్డులో ఉన్నాయి. అవే కాకుండా ఇక్కడ మనకి ఉండే మెడికల్ ఫెసిలిటీస్ ఇంకా వేరే అదర్ థింగ్స్ అన్నీ ఇందులో మెన్షన్ చేసి ఉన్నాయి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.